Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతులకు ఈరోజు మధ్యాహ్నం 12 గంటల పైన అయితే కనుక రైతులకైతే కనుక డబ్బులు అయితే జమ అయితే చేయనున్నారనమాట. సో దాదాపుగా 674 కోట్లను అయితే కనుక విడుదలైతే చేస్తున్నారు. ఇక మరొక పథకం ద్వారా అయితే కనుక 36 కోట్లను అయితే కనుక విడుదలైతే చేయబోతోంది ప్రభుత్వం అయితే కనుక. సో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు ఎవరు విడుదల చేస్తున్నారు, సో ఎవరెవరికి డబ్బులు విడుదల చేస్తున్నారు, దానికి సంబంధించిన వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక వెళ్ళిపోదాము. ఏపీలోని రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. ఈ రోజు అంటే కనుక మనకు ఆగస్టు 12వ తేదీన అయితే కనుక రైతులకైతే కనుక దాదాపుగా 674.47 కోట్ల డబ్బులను అయితే కనుక విడుదలైతే చేయడం జరుగుతుంది. సో మనకు మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే కనుక ఇవాళ మధ్యాహ్నం 12 గంటల పైన అయితే కనుక రైతులకైతే ఇవి చెక్కుల రూపంలో అయితే కనుక అందించబోతున్నారనమాట. సో ఎవరెవరికి ఈ డబ్బులను పంపిణీ చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు గత రబీ సీజన్లో ధాన్యం విక్రయించిన రైతులకు మొత్తంగా 674.47 కోట్ల బకాయిలను ఇవాళ అయితే కనుక పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విడుదలైతే చేయనున్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మొత్తం 84,724 మంది రైతులకు 1674 కోట్లు బకాయిలు చెల్లించలేదు. ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రైతుల ఇబ్బందులు గమనించి గత నెలలో చూసుకున్నట్లయితే 49,350 మంది రైతులకు 1000 కోట్లనైతే విడుదల చేసింది. ఇక రాష్ట్రంలో మిగిలిన 35,374 మందికి 674 కోట్లనైతే కనుక బకాయిల్ని ఈ రోజు అయితే విడుదల చేస్తున్నారు. దీన్ని అమలాపురంలో నిర్వహించే కార్యక్రమంలో మంత్రి మనోహర్ మనకు పాల్గొని రైతులకు చెక్కుల పంపిణీ అయితే చేస్తారనమాట. మనకు చెక్కుల రూపంలో అయితే కనుక అందించడం జరుగుతుందన్నమాట. సో ఆ ధాన్యం తీసుకున్న రైతులకు సంబంధించి చెక్కులను అయితే అందించడం జరుగుతుందన్నమాట. ఈ చెక్కులను బ్యాంకు వద్దకు వెళ్ళి మీరు మార్పు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మధ్యాహ్నం 12 పైన రైతులకైతే కనుక ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం అయితే కనుక మొదలవుతుందన్నమాట. సో ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క అమౌంట్ అయితే వస్తుందన్నమాట. అంటే వాళ్ళు రైతుల దగ్గర నుంచి సేకరించిన ధాన్యాన్ని ప్రకారంగా అయితే కనుక అమౌంట్ అయితే వస్తుందన్నమాట. సో ఆ రకంగా అయితే అందరికి సేమ్ అమౌంట్ అనేది రాకపోవచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క అమౌంట్ అయితే వస్తుంది. ఇక ఈ రోజు నుంచి చెక్కుల పంపిణీ కార్యక్రమం అయితే చేస్తారు కాబట్టి మ్యాక్సిమం మనకి ఈ వీక్ లోపు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అందరు రైతులకైతే కనుక చెక్కులను అందజేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక మరో పథకం చూసుకున్నట్లయితే మనకు రైతులకు 36 కోట్లు అయితే విడుదలైతే చేస్తున్నారనమాట. అందులో భాగంగా ఎవరెవరికి డబ్బులు విడుదల చేస్తున్నారనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నష్టపోయినటువంటి రైతులకు పెట్టుబడి రాయితీ కింద రైతులకు 36 కోట్లను ప్రభుత్వం విడుదల చేయాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేసింది. సో పెట్టుబడి రాయితీ కింద రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఈ యొక్క 36 కోట్లు అయితే కనుక ప్రభుత్వం జమ అయితే చేస్తుంది. మరి ఈ డబ్బుల్ని ఎప్పుడు జమ చేస్తుంది అనేది అయితే కనుక ఇంకా అఫీషియల్ డేట్ అయితే కనుక రాలేదు. మాక్సిమం ఈ నెలలోపు ఈ డబ్బులు కూడా అయితే కనుక విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సంవత్సరానికి 20,000 రూపాయలు విడుదల చేస్తామని అయితే చెప్పారు కదా.
ఆ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు కూడా అయితే కనుక విడుదల చేయనున్నారు. త్వరలోనే అయితే కనుక మనకు అప్డేట్ అయితే రానుంది. మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్ లోపు ఈ యొక్క అన్నదాత పథకానికి సంబంధించి కూడా అప్డేట్స్ అయితే రానున్నాయి. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక. సో మధ్యాహ్నం 12 పైన అయితే కనుక చెక్కుల పంపిణీ అనేది అయితే చేయడం జరుగుతుంది. తర్వాత మీరు డబ్బులు అనేది బ్యాంకుకు వెళ్ళి విత్డ్రా అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.